కాదు జియోలో ఆంధ్రాలో రీసెంట్గా జియో వచ్చింది, ఏదో నాయి బ్రాహ్మణ్ వాళ్ళకి చేయకూడదు. మన దగ్గర లేదు. What is the rules? అది నేను కూడా ఏం ఓపెన్గా ఏం మాట్లాడలేదు. ఇన్ఫాక్ట్ ఆర్గ్యూ.
మా కుల వ్యవస్థలో ఇన్వాల్వ్ అయ్యి మా వ్యవస్థను పూరా అతలాకుతలం చేస్తుంది. నూట పది వికారాబాద్లో నూట పదిహేను షాపులు ఉన్నాయి. నూట పదిహేను షాపులలో పని పని మనుషులు ఇద్దరిద్దరన్నా మినిమం నాలుగు నుంచి ఐదు వందల కుటుంబాలు ఈ ఈ వృత్తి మీద ఆధారపడి పనిచేస్తున్నాయి. కాబట్టి ఈ గవర్నమెంట్ ఒక జీవో కంపల్సరీ మాకు కావాల్సిందిగా కోరుకుంటున్నాం. అయితే ఈ ఈ కార్పొరేట్ వ్యవస్థ మీద ఈ ఇప్పటివరకు కుల కుల వృత్తుల మీద గవర్నమెంట్ చర్యలు తీసుకోవాలి, కుల వృత్తులను కాపాడాలని.
వికారాబాద్ నాయి బ్రాహ్మణులము గత నాలుగు రోజులుగా వికారాబాద్లో మేము మా నాయి బ్రాహ్మణ కటింగ్ షాపులు ప్రతి షాపు అన్నీ సంపూర్ణంగా బంద్ పెట్టుకున్నాము. బంద్ పెట్టుకోవడానికి రీజన్ ఏంటంటే ఇతర కులస్తుడైన ఓ వ్యక్తి షాపు పెడుతున్నాడు కాబట్టి ఆ ఉద్దేశంతోనే మేము నిరసనలు నిరసన నిరసనగా నాలుగు రోజుల సంది షాపులు బంద్ చేసుకున్నాము. మా ఉద్దేశం ఒకటే, మేము బంద్ పెట్టడానికి రీజన్ ఒకటే, ఇతర కులస్తులు మా కుల వృత్తి చేయకూడదు, ఇతర ఇతర కులస్తులు మా కుల వృత్తిలోకి రావద్దు అనే ఉద్దేశంతో మేము మా ప్రతి ఒక్క కటింగ్ షాప్ బంద్ పెట్టి నిరసన తెలపడం జరుగుతుంది శాంతియుతంగా. ఇంకో విషయం ఏంటంటే మేము ప్రతి మేము తరతరాలుగా మా నాయ బ్రాహ్మణ కుల వృత్తిని నమ్ముకొనే బ్రతుకుతున్నాము మా తాతల కాలం నుంచి. కానీ రొ కానీ రొట్టెల కోసము, గింజల కోసము చిన్న చిన్నగా ఉన్నప్పటి సంది అదే విధంగా బ్రతుకుతున్నాము. మేము ఎలాంటి మాకు ఇంత మేము కటింగ్ షాపులు పెట్టుకున్నా కూడా ఏ ఒక్కరికి కూడా ఇంత ఏ ఏ ఒక్కరికి కూడా అయితే సమాజంలో ఏముందంటే ఏ రూపాయి బ్లేడ్ తోటి పది రూపాయలు వంద రూపాయలు రెండు వందలు తీసుకుంటున్నా అంటున్నారు. కానీ వికారాబాద్లో ప్రతి ఒక్క నాయ బ్రాహ్మణునికి ఒక్క సొంత ఇల్లు లేదు, సొంత షట్టర్ లేదు, ఏది లేదు. మొత్తము ఖాళీ పొట్ట బట్ట అంతవరకే. కానీ పిల్లలను కార్పొరేట్ స్థాయిలో చదివించుకునే స్థాయి కూడా మాకు లేదు. ఆ విధంగానే ఉన్నాం కాబట్టి కార్పొరేట్ సెలూన్లు రావడం వలన మా నాయ బ్రాహ్మణులకు చాలా ఇబ్బంది కలుగుతుంది. ఈ విషయంపై ఈ విషయంపై మేము వారం రెండు రోజుల కింద స్పీకర్ గారిని కలవడం జరిగింది. స్పీకర్ గారిని కలిస్తే ఆయన మాకు సానుకూలంగా స్పందించాడు. మీకు నేను చెప్తాను, మీరు నేను మాట్లాడి చెప్తానని చెప్పి కలెక్టర్ గారికి ఫోన్ చేయడం జరిగింది. కలెక్టర్ గారి దగ్గరికి మేము కూడా వెళ్ళాము. కలెక్టర్ గారి దగ్గరికి వెళితే కల కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తే విషయము కమిషనర్ గారికి చెప్పారు. కమిషనర్ గారి దగ్గరికి కూడా మేము వెళ్ళాము. కమిషనర్ గారు కూడా స్పందించి మేము నేను ఆ ముస్లిం సారీ ఆ ఇతర వ్యక్తితోటి మేము మాట్లాడతాము, మాట్లాడి మేము ఆ విషయం అతనికి తెలియజేస్తాము. తెలియజేసిన తర్వాత మీకు మళ్ళీ ఏదున్నా నెక్స్ట్ డే మీకు మీకు అప్డేట్ ఇస్తానని చెప్పాడు. ధన్యవాదాలు.
ఒక విషయం చెప్తా ఉన్నాం, కార్పొరేట్ ఈ యొక్క కార్పొరేట్ వచ్చి వికారాబాద్కి వస్తే మా యొక్క కడుపులు కొట్టే పరిస్థితి ఉన్నది. ఎందుకంటే సుమారుగా రెండు వందల యాభై కుటుంబాలు రోడ్డున పడతాయి. ఈనాడు గమనించాలి. ఇవాళ నాడు ఒక్కొక్క కార్పొరేట్ షాపు ఇక్కడికి వస్తే రెండు వందల యాభై కుటుంబాలు రోడ్డున పడతాయి. పుట్టుక నుంచి మా తాతలు ముత్తాతల నుంచి ఈ కులవృత్తినే నమ్ముకొని కులవృత్తులనే నమ్ముకొని జీవనాధారం సాగిస్తున్నాం. ఇప్పుడిప్పుడే ఒక పది సంవత్సరాల క్రితం మనం మేము నేల నేల మీద చేసుకున్న వాళ్ళం కటింగ్ షాపులు. ఇవాళ నాడు చిన్న కుర్చీలకు వచ్చినాం. రేపటి నాడు డెవలప్ అయ్యే అవకాశం, డెవలప్ అయ్యే పరిస్థితికి వచ్చేసరికి ఇవాళ నాడు కార్పొరేట్ శక్తులు వచ్చేసి మమ్మల్ని తొక్కే ప్రయత్నం చేస్తున్నాయి. ఒకటి గమనించాలి మీరంతా, కార్పొరేట్ వ్యక్తులు కానీ ఎవరైనా పబ్లిక్ కానీ, ఒకటి మీరు పుట్టినప్పటి నుంచి సచ్చినంత వరకు మీకు ఎన్నో కార్యక్రమాలు ఎన్నో కార్యక్రమాలు అంటే పురుడు కానివ్వండి, చనిపోతే గుండ్లు చేయించడం కానివ్వండి, కేవలం నాయి బ్రాహ్మణులు చేస్తారు. ఇది ఒక వృత్తిగా కాదు, ఒక వృత్తి. మా ఈ ఈ వృత్తి వచ్చేసి నాయి బ్రాహ్మణ కులం వచ్చేసి ప్రతి ఒక్క కులానికి ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఒక దగ్గర సంబంధం ఉన్నది. ఇవాళ నాడు కార్పొరేట్ శక్తులు వచ్చేసి మమ్మల్ని తొక్కేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. ఒకటి గమనించుకోవాలి మీరంతా కూడా. ఒకటి ఈ యొక్క రెండు వందల యాభై కుటుంబాలు ఒకటే కాదు, రేపటి నాడు ఈ యొక్క కార్పొరేట్ సెలూన్ కనుక ఆపకపోతే ఖచ్చితంగా కేవలం ఇప్పుడు పట్టణం అయిపోయింది, నియోజక వికారాబాద్ నియోజకవర్గం కూడా అయిపోయింది, నెక్స్ట్ వికారాబాద్ జిల్లా అవుతుంది, నెక్స్ట్ ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా నాయి బ్రాహ్మణులు ఏకమవుతారు. ఏకమయ్యి ఖచ్చితంగా ఈ యొక్క కార్పొరేట్ వ్యవస్థను నిర్మూలించే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. నేను
కార్పొరేట్ సెలూన్ నెలకొల్పుతున్న నేపథ్యంలో మా మిత్రులు, మా సోదరులు, మా కుల బంధువులు అందరూ ఇక్కడ ధర్నా చేయడం జరిగింది. ఇదే విషయం తెలుసుకొని మా జిల్లా పిలుపు మేరకు ఇక్కడ రావడం జరిగింది. విషయం ఏంటంటే స్పీకర్ గారికి మరియు కమిషనర్ గారికి మరియు కలెక్టర్ గారికి వీళ్ళందరికీ కూడా మెమరాండం సమర్పించడం జరిగింది. వాళ్ళు అట్టి యొక్క షాప్ యొక్క పర్మిషన్ని ప్రస్తుతం హోల్డ్లో పెట్టిరు, ఇవ్వకూడదు అని ఇవ్వమని చెప్పిర్రు, మాకు మాట ఇచ్చిర్రు. ఒకవేళ మాకు మాట ఇచ్చి కూడా వీళ్ళు విస్మరించి వాళ్లకు కనుక పర్మిషన్ ఇస్తే మేము ఇంతటి వరకు కూడా మేము ప్రభుత్వాలకు కుల వృత్తులు చేసుకుంటూ ఓ మా యొక్క క్షౌరశాలలను ప్రచారశాలలుగా ఉండి ప్రభుత్వాలను గెలిపించుకుంటూ మేము ప్రతి ఉన్న ప్రస్తుత పార్టీకి కానీ గతంలో పార్టీకి కానీ మా యొక్క సపోర్ట్ ఇచ్చి మా యొక్క సెలూన్ షాప్లను మా యొక్క ప్రచారశాలలుగా వాడి వాళ్ళని గెలిపించినాం. కానీ ఇదే కనుక మాకు మాటిచ్చి మళ్ళీ వాడికి పర్మిషన్ ఇస్తే ఒకటి ఇక్కడ వికారాబాద్ జిల్లా కావచ్చు, ఏ జిల్లా అయినా కావచ్చు, హైదరాబాద్లో ఉంటే గతంలో నడిచింది, నడుస్తుంది. కానీ ఒకసారి కార్పొరేట్ సేవలు వస్తే మీ పిల్లలు ఖరాబ్ అవుతారు. ఎట్లా అంటే వీడు షాప్ పెట్టడం కాకుండా స్పా పెడతాడు, స్పా పెట్టి మసాజ్ పేరుతో వ్యభిచారం నిర్వహిస్తారు. ఇలాంటి సెలూన్లు ఎన్నో జరుగుతున్నాయి హైదరాబాద్లో. అలాంటి యొక్క విపత్తు ఇక్కడ రావద్దు. ఇంకోటి, అన్యమతస్తులకు కానీ మైనార్టీ సోదరులు ఎవరైతే పెడుతున్నారో దుకాణం, ఇంతవరకు వాళ్ళ తాత చేయలేదు, వాళ్ళ నాయన చేయలేదు. ఈ పని ఇప్పుడు నెలకొల్పుతుండినా మా సనాతన ధర్మాన్ని పాటిస్తూ మేము చిన్నప్పటి నుంచి మా తాత ముత్తాతల నుంచి ఇదే వృత్తిలో కొనసాగుతున్నాం. దయచేసి పర్మిషన్లు ఇవ్వద్దు. ఇంకోటి, అద్దెలకు కిరాయిలకు ఎవరైతే ఇస్తుర్రో సోదరులారా, మీరు ఒకసారి మీరు యూపీ బీహార్ కానీ మైనార్టీ సోదరులకు కానీ సెలూన్ షాపుకు ఒక్కసారి మీరు కిరాయికి ఇచ్చే ముందు ఒకసారి మిమ్మల్ని మీరు మీ మనసు మీద చేసి ఆలోచించుకోండి. మీ ఇంట్లో చస్తే ఎవరు గుళ్ళు చేసిర్రు? ఒక నాయి బ్రాహ్మణుడు. మీ ఇంట్లో ఒక బిడ్డ పుడు, మీ ఇంట్లో పెళ్ళిళ్ళు జరిగితే ఒక మైలపోలు రాసింది ఎవరు? నాయి బ్రాహ్మణుడు. మీరే కనుక ఇట్లా ఇచ్చుకుంటూ పోతే మాకు కూడా ఆగ్రహం వచ్చి మీ ఇంట్లో కూడా చేస్తే మేమెందుకు చేయాలి మీకు, మీరు పలానోడికి సెలవులు ఇచ్చిర్రు, మీకు మా పుట్టలు కొట్టిరని చెప్పి మేము ఆ రోజు మేము రాము అంటే రేపు మీకు వచ్చేది ఎవరు? ఇలాంటి కార్యక్రమాలు చేయకండి, దయచేసి మాకు ఆగ్రహం తెప్పించకండి. మిమ్మల్ని మేము వేడుకుంటున్నాం, మా నాయ బ్రాహ్మణులను మీరు కనికరం చూపండి, మేము కూడా మీకు ఎల్లవెల్ల సేవ చేయడానికి ముందున్నాం. దయచేసి వికారాబాద్లో ఉన్న కమిషనర్ గారు మరియు కలెక్టర్ గారు, మన ప్రజాపాలకులు, మంత్రి గారు దయచేసి ఈ పర్మిషన్ ఏదైతే హోల్డ్లో పెట్టిరో అదే విధంగా మీరు కట్టుబడి ఉండి వాటికి పర్మిషన్ ఇవ్వకుంటే మీకు ఎల్లవెల్ల మేము మా సపోర్ట్ నాయ బ్రాహ్మణుల సపోర్ట్ ఉంటుంది. ఇదే కనుక మీరు మమ్మల్ని కాదు అనుకొని మీరు కనుక పర్మిషన్ ఇచ్చి ఉంటే మాత్రం మా ఇదే పరిణామం తీవ్రంగా వ్యతిరేకత ఉంటుంది నాయ బ్రాహ్మణుల నుంచి. ఇది మాత్రం ఆలోచించాలి ప్రభుత్వం.